హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ రెసిపీ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ రెసిపీ వచ్చి కొరమేను ఇగురు పెడుతున్నానండి. కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. కొరమేను ఇగురు పెట్టుకోవటానికి ముందుగా చిన్న సైజు ఒక రెండు కొరమేను చేపలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాయి. కొంచెం ఉప్పు పసుపు వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కర్రీ ప్రిపేర్ చేసుకోవటానికి మూకుడు పెట్టుకొని కర్రీకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మీడియం సైజు మూడు ఉల్లిపాయలు తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగుతుంది. ఈలోపు మసాలా ప్రిపేర్ చేసుకోవటానికి రెండించులు అల్లం, చిన్న ఎల్లుల్లిపాయి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు యాలక్కాయలు, చెక్క, లవంగాలు, అనాస పువ్వు ఇవన్నీ కూడాను మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఇలా కొంతసేపు వేయించుకున్న తర్వాత రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. మసాలా కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. మసాలా ఇలా కొంతసేపు వేయించుకున్న తర్వాత పెద్ద సైజు ఒక టమాటా తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. రుచికి తగినంత సాల్టు, మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి. మొత్తం అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చూడండి, ఒక రెండు నిమిషాల పాటు ఇలా మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకోవాలి. అంతా కూడా ఒకసారి ఇలా సర్దుకొని ఒక నిమిషం పాటు ఒకవైపు మగ్గించుకున్న తర్వాత ఇంకోవైపు కూడా తిప్పుకొని మగ్గించుకోవాలి. ఇంకో వైపు కూడా కొంతసేపు మగ్గించుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఒకవేళ పులుసు పెట్టుకున్నట్టయితే వాటర్కి బదులుగా చింతపండు పులుసు వేసుకోవచ్చు. వాటర్ వేసుకొని అంతా ఒకసారి ఇలా కదుపుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. మూత పెట్టుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఐదారు నిమిషాల వరకు ఉడికించుకోవాలి.
చూడండి, కర్రీ ఇలా దగ్గర పడుతున్నప్పుడు చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కదుపుకొని మూత పెట్టుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంతేనండి, కొరమేను ఇగురు రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొరమేను ఇగురు ఇలా పెట్టుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.